Hi friends, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉసిరికాయ నిలవ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకున్నాం అండి. తర్వాత రెండు వందల గ్రాముల నూనెలో ఇలా వేయించుకోవాలి. ఇవి వేయించుకొని చల్లార్చుకునేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలోకి నూట యాభై గ్రాముల చింతపండు తీసుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని తగినంత ఉప్పు పసుపు యాడ్ యాడ్ చేసుకొని చింతపండు పులుసును కూడా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ వేగిపోయిన ఉసిరికాయ ముక్కల్ని తీసుకొని సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉప్పు, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ కారపొడి, అలాగే ఒక టేబుల్ స్పూను మెంతులు, ఒక రెండు వెల్లుల్లిపాయలు అంతా పేస్ట్ చేసుకొని రెడీ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. అలాగే చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం పోపు రెడీ చేసుకొని ఈ పోపుని ఈ రెడీ చేసి పెట్టుకున్న పచ్చట్లోకి యాడ్ చేసుకుంటే ఉసిరికాయ నిలవ పచ్చడి రెడీ.